Hi friends, welcome to Sindhu Creations YouTube channel. ప్రకృతి పరిణామ క్రమంలో ఏర్పడేవే కొండలు గుట్టలు. అలాంటి కొండలు గుట్టల్లో ఏర్పడినటువంటి శ్రీ నవనాథ సిద్ధేశ్వర ఆలయం ఇది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలో దీనిని సిద్ధుల గుట్ట అని కూడా అంటారు. దీనికి మరో పేరు నవసిద్ధుల గుట్ట అంటారు. ప్రకృతి పరిణామంలో ఏర్పడిన కొండల్ని, ఈ కొండల్లే ఒక చిన్న గుహల్లాగా ఉండి ఈ గుహల్లో వెలిసిన శివుని యొక్క ప్రతిమ ఇది. ఎంతో పవిత్రమైనటువంటి దేవాలయము. చుట్టుపక్కల ప్రజలు ఇక్కడికి ప్రతి సోమవారం వేల సంఖ్యలో వస్తుంటారు. శివ దర్శనం అవుతుంది ఇక్కడే. ఇక్కడ రామాలయం కూడా ఉంది. మరియు నూతనంగా ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ను కూడా నిర్మించారు. రామనామ స్మరణతో, శివనామ స్మరణతో ప్రతి సోమవారం ఇక్కడ స్వామివారికి పూజలు, దీప ధూప నైవేద్యాలు, పల్లకి సేవ, అభిషేకం, ఇటువంటి ఎన్నో రకాల పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న ప్రజలు ప్రతి సోమవారం వేల సంఖ్యలో వచ్చి ఇక్కడి శివుని దర్శించుకుంటారు. ఈ గుహల్లో ఏర్పడినటువంటి ఈ శివాలయానికి కొన్ని మార్పులు, తుది మెరుగులు దిద్ది ఇంకా ఎంతో అందంగా ముస్తాబు చేశారు ఇక్కడ ఆలయ కమిటీ వారు. కాబట్టి ఒకసారి ఈ నవసిద్ధుల ఆలయంలో వెలిసిన ఈ సిద్ధేశ్వరుణ్ణి సందర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనము సిద్ధేశ్వర ఆలయం చేరుకున్నాము. ఈ సిద్ధేశ్వర ఆలయంలోని ప్రాంగణంలో మనము ఇప్పుడు చూస్తున్నది నూతనంగా నిర్మించబడిన అయ్యప్ప టెంపుల్. ఇది అయ్యప్ప స్వామి మందిరము. ఇక్కడ జాతరలా కూడా ఉంది. మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి ద్వారమే సిద్ధలింగేశ్వరం. ప్రస్తుతం ఇది రామాలయంలోనికి మనం ప్రవేశిస్తున్నాం. రామాలయంలో ఈ రామాలయంలో మహిళా భక్త మండలి వారు భజనలు చేస్తున్నారు. ఈ రాముణ్ణి సేవిస్తూ రామనామ స్మరణతో భజనలు ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనము రామాలయంలోనికి ప్రవేశిస్తున్నాం. ఇది రామాలయంలోని మందిరం. ఇది మనం చూసినట్టయితే అక్కడ మనకు రాముని యొక్క గర్భగుడి కనిపిస్తుంది. ఈ గర్భగుడిలో రాముల వారు సీతమ్మతో ఉన్నటువంటి ఈ విగ్రహాలను చూడొచ్చు.
సర్వవ్యాధి నివారణ సీతారామచంద్రదేవతోపకారోదకం పావనం శుభం.
ఇది శివాలయ ముఖద్వారం. శివాలయానికి వెళ్ళడానికి ఈ రకంగా మెట్లు, ఆ గుట్టల మీదనే మెట్లను కట్టడం జరిగింది. చుట్టుపక్కల బారికేడ్లతో ఈ ఉన్నటువంటి ఈ గుట్టలు రాళ్లలోనే మెట్లను నిర్మించి ఎంతో అందంగా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ శివాలయం లోపలి గుహలో ఉంటుంది. శివుని యొక్క విగ్రహం ఈ లోపలి గుహలో ఉంటుంది. ఆ గుహలో వెళ్ళడానికి రెండు రకాల మార్గాలు ఉన్నాయి. మనము ఆర్మూర్ పట్టణం నుంచి రావచ్చు, లేదా ఇక్కడ నిజామాబాద్ బైపాస్ నుంచి కూడా మనము ఈ నంది ఆలయాన్ని చేరుకోవచ్చు. ప్రస్తుతం మనం ఈ ఏదైతే మార్గం ఉందో అది శివాలయానికి వెళ్తుంది. స్వామి నమస్కారం.
హరి ఓం.
ఒకసారి స్వామి మీ పేరు చెప్పండి. మీరు ఇక్కడ ఎప్పుడెప్పుడు వస్తారు? మీరు ఇప్పుడు పఠిస్తుంది
ఆదివారం సోమవారం వస్తా. ఆదివారం సోమవారం
వచ్చి ఇక్కడ గీత పఠనం చేస్తారా?
గీత పఠనం చేస్తా. రామకోటి రామరక్షోత్తరం రాస్తా.
ఓకే. ఇప్పుడు అది గీత, అది ఏంది స్వామి?
గీతమ్మ గ్రంథం బుక్ ఇదేంది
గీతా మకరందం.
పారాయణం చేస్తున్నా.
ఓకే. ప్రతి శనివారము సోమవారం,
లేదు శనివారం కాదు, ఆదివారం సోమవారం.
ఆదివారం సోమవారం వస్తారు. ఎక్కడి నుంచి వస్తారు మీరు?
కిందికండి కాశాన్మాన్ మాది గల్లీ, ఆరమరి కాశాన్మాన్ గల్లీ.
మీరు ఇక్కడ? ఆహా, ఇక్కడనే ఆర్మూరే. నాకు భగవద్గీతలా ఇది ఒక సంపుటి, అంటే ఇది ఒక బుక్ మాత్రమే. ఇంకా
పద్దెనిమిది అధ్యాయం ఉంటాయి పూర్ణం.
ఇది
దైవాసుర సంపద్ విభాగ యోగం పదహారో అధ్యాయం.
పదహారో అధ్యాయం చదువుతారు.
దీంట్లో పూర్తిగా ఉన్న అధ్యాయాలన్నీ
పద్దెనిమిది.
పద్దెనిమిది అధ్యాయాలకు పదహారు అధ్యాయం ఇప్పుడు చదువుతున్నారు.
ఆయన అర్జున విషాద యోగం.
అర్జునుడు విషాదంకు గురైన
యో ఫస్ట్ అధ్యాయం అదే.
సందర్భం అంటే వాళ్ళందరిని చూసి వాళ్ళంతా నా బంధువులే ఉన్నారు, తాతలు తండ్రులు మనమలు ఉన్నారు కాబట్టి నేను యుద్ధం చెయ్య అంటాడు అర్జున విషాద.
తాతలు, తండ్రులు, కొడుకులు, మన్మళ్ళు, బావలు, బావమరుదులు ఉన్నారని చేయ అంటాడు. ఇగో అర్జున ఇగో అర్జున విషాద యోగం భగవద్గీతల పద్మో అధ్యాయం ఒకటో అధ్యాయం అర్జున విషాద యోగము.
అప్పుడు అర్జునుడికి కృష్ణుడు యుద్ధం యొక్క ప్రాముఖ్యత గురించి ఎందుకు చేయాలనే విషయాలు అర్జునుడికి వివరించు.
చెప్తాడు, ధర్మం గురించి చెప్తాడు అన్నట్టు. నువ్వు చంపితే నిన్ను
ధర్మాన్ని రక్షించడం కోసం యుద్ధం చేయాల్సిందే.
అంతే.
ప్రస్తుతం శివుని దర్శించుకునేందుకు గుహల్లోకి ప్రవేశిస్తున్నాం. ఈ గుహల్లోన ఒకరికి మాత్రమే వెళ్ళగలం, ఒకరొకరు మాత్రమే లైన్లో వెళ్ళగలం. అంత ఇరుకుగా ఉంటాయి. పెద్ద పెద్ద రాళ్లతో ప్రకృతి పరంగా ఏర్పడినటువంటి ఈ గుహలను శివుని వద్దకు ఒక మార్గంగా తయారు చేసి శివ దర్శనానికి వెళ్ళేందుకు సులువుగా ఇక్కడి ఆలయ కమిటీ వారు చేయడం అనేది చాలా గొప్ప విశేషం. మనం చూసినట్లయితే ఒక క్షణము దమ్మ ఆగిపోయినట్లుగా ఉంటుంది ఈ గుహల్లోనికి వెళ్తే. కానీ అక్కడక్కడ లైట్లను పెట్టి వెలుతురునిస్తూ మనం హ్యాపీగా శివనామ స్మరణ చేసుకుంటూ లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ ముందట మహిళలు.
అభిషేకము, స్వామివారికి పల్లకి సేవ ఉంటాయి. ఇంత మంచి ప్రకృతిలో వెలసినటువంటి సిద్ధుని యొక్క ఆలయము మరియు రామాలయం కూడా ఉంది. అదేవిధంగా నూతనంగా నిర్మించబడిన అయ్యప్ప స్వామి ఆలయం కూడా ఈ కొండ మీద చూడొచ్చు.
ఇంతటి లోతైన గుహల్లో వెలిసినటువంటి శివుణ్ణి ఒక్కసారి స్మరించుకుందాం. ప్రస్తుతం అభిషేకం చేయించుకునే భక్తుల కొరకు అక్కడి పూజారి గారు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఈ లైన్లో వచ్చినటువంటి భక్తులకు నుదుటన శివలింగం గుర్తును వేస్తుంటారు. ఇది ప్రస్తుతం శివ దర్శనం అనంతరము మనము బయటికి రావడానికి మార్గం. భక్తులందరూ శివనామ స్మరణ చేసుకుంటూ బయటికి వస్తుంటారు. ఈ గుహల్లో కొన్ని చోట్ల కంప్లీట్గా మనం వంగి నడవాల్సి ఉంటుంది, నిటారుగా నిలబడి నడవలేము. ఇక్కడ ఉన్న ఈ అందాలు, ఈ ప్రకృతి సహజ సిద్ధమైన ఈ అందాల్లో ఎంతోమంది వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి ఈ పవిత్రతను, ఈ ఆహ్లాదకర అందమైన దృశ్యాలను తిలకిస్తూ ఉంటారు. ఇప్పుడు శివాలయం నుంచి మనము పూర్తిగా బయటకు వచ్చేస్తున్నాం. ఇది శివాలయము బయటకు వచ్చే మార్గం. మనము ప్రస్తుతం శివాలయము నుంచి బయటకు వచ్చేసాము. ఇప్పుడు ప్రస్తుతం మనము స్వామివారికి పల్లకి సేవ. ఇది ఎంతో పవిత్రంగా జరిగే పల్లకి సేవ. భక్తులందరూ భక్తి పారవశ్యంతో స్వామివారిని స్మరిస్తూ, స్వామివారికి భజనలు చేస్తూ, వేద మంత్రాలతో ఈ పండితులు స్వామివారిని పల్లకిలో.
ఇట్లా ఆపోజిట్ ఉండండి, ఇట్లుండండి. ఇప్పుడు చెప్పండి, ఇది ఏంది ఇక్కడ పల్లకి సేవనా?
ఇక్కడికి వచ్చి గంగ.
చేయాలనుకుంటే ఉంటుందట అడగాలి.
వచ్చిన భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ ఇస్తాలను, ప్లాస్టిక్ ఇస్తాలను ఎందుకంటే అందరూ కూడా క్యాన్సర్ బారిన పడుతుంది కాబట్టి అభివృద్ధి నిర్ణయించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ప్లాస్టిక్ ఇస్తాలను ధర్మక్షేత్రం జరగదు కాబట్టి మేము గమనించాల్సిందిగా కోరుతూ మేము ఇచ్చిన ప్లేట్లోనే తిని వాటిని శుభ్రంగా కడిగి అక్కడ బాక్స్లో పెట్టి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరు కూడా అన్నాన్ని వృధా చేయొద్దు, పిల్లలకు కూడా తల్లులకు కూడా అలాగే అని చెప్పేసి నేను ఇస్తాను. ఇక్కడ ఉన్న ప్లేట్లలో ఓన్లీ శాకాహార భోజనం అంటే టెంపుల్ ఇస్తాను తయారు చేస్తాం కాబట్టి అది ఇస్తాను కంటే కూడా ఇంకా ఎక్కువనే. ఆ ఇస్తాను ఎవరు తయారు చేస్తారో ఏ చేతులు తయారు చేస్తారో ప్లేట్ మాత్రం దేవస్థానం ఉంటుంది కాబట్టి ఇది అందరూ కూడా ఇస్తాలలోనే దాని ప్లేట్లలోనే భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి.
భక్తులకు విజ్ఞప్తి, లైన్ గమనించాలి. ఎందుకంటే ఇక్కడ వచ్చే ఈ లోపల కనిపించే వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా దేవుడి పూజ కొరకు వస్తున్నారు కాబట్టి దయచేసి సహకరించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దేవుడిలో కూర్చోవచ్చు, కూర్చోవచ్చు లోపల ఉంటే అందరికీ భోజనం వడ్డించడం జరుగుతుంది. ఎవరైనా అన్నప్రసాదం.
మరి ఇంత పవిత్రమైన, ఇంత ప్రకృతి వనంలో వెలిసిన ఈ నవసిద్ధుల గుట్టను ప్రతి ఒక్కరు జీవితంలో తప్పనిసరిగా సందర్శించాల్సిన ఒక పవిత్రమైన డివోషనల్ ప్లేస్. ఇక్కడ.